నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము రాజకీయ రంగం వైపు Political ఎవరు వెళ్తారు, ఎలా వెళ్తారు అని చెప్పని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇది వీటికి సంబంధించింది కాదు, కానీ ఎవరు కూడా కావాలని ఆయా రంగాల వైపు తమ తల్లిదండ్రులు పంపించడానికి ఇష్టపడరు. ఎందుకంటే దీంట్లో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఎవరు ఏమి సాధిస్తారో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, గొడవలు, అంతా డబ్బు సంపాదన లేదా తగాదాలు, గొడవలు ఈ రకంగా ఉంటుంది అని ఈ ఫీల్డ్ మీద అందరికీ కూడా ఒక రకమైన అభిప్రాయం. సరే, అలాగే ఉంటుంది అని అందరికీ కూడా తెలుసు, నాకు మీకు కూడా. కానీ మనం ఎంత చెప్పినా కూడా, ఎంత చేసినా కూడా కొంతమంది ఆయా రంగాల్లోకి వెళ్తూ ఉంటారు. మనం చూసినట్టయితే చాలా కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, వివిధ రంగాల్లో నుంచి ఆ రంగాల్లో కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అందరికీ కూడా ఒక గొప్ప కళ, ఒక గొప్ప అనుభూతి, లేదా నేను కూడా ఏదో చెయ్యాలి, ఏదో అవ్వాలి అంటే చాలామందికి సమాజానికి ఏదో చెయ్యాలి అని ఒక ఆసక్తి ఉంటుంది, అది ఉత్సుకత కూడా ఉంటుంది. అది ఒక ఇండివిజువల్గా చేయలేరా అంటే చెయ్యొచ్చు, వారికి ఎంత శక్తి ఉందో దాన్ని బట్టి చేసే అవకాశం ఉంటుంది. అలాగే కొంత డబ్బులు ఉన్నవాళ్ళు చేసే అవకాశం ఉంటుంది, నార్మల్గా సేవ చేసే వాళ్ళకు కూడా ఉంది. అది కాకుండా మనం గవర్నమెంట్ పరంగా వెళ్ళినట్టయితే ఇంకొంచెం మంచి చేయగలము అని చెప్పని మనం చేయాలని అనుకుంటాం. చాలామంది అలా వచ్చిన వాళ్ళే ఉంటారు. ఒక ఎన్టీ రామారావు గారిని తీసుకున్నట్టయితే ఆయన సినీ రంగంలో ఒక వెలుగు వెలిగి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి సీఎం అయ్యి అనితర సాధ్యంగా తొమ్మిది నెలల్లోనే ఏదో సాధించి మనం ప్రజలకు ఏదో చెయ్యాలి, ఇంతవరకు నా కోసం ఇంత అభిమానులు ఇంతమంది ఉన్నారు, వారి వల్ల నేను ఇలా ఉన్నాను, ఏదో చేయాలి అనుకుని, అలాగే తెలుగువారికి జరుగుతున్న అన్యాయానికి పోటీగా కూడా హిందీ వారి పోకడలకి ఇదిగా తెలుగువారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలి అని ఆ పార్టీని స్థాపించి తొమ్మిదేళ్లలోనే తొమ్మిది నెలల్లోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు ఆయన చేశారు. ఇక్కడ మనం ఒక నాయకుడిని, ఒక పార్టీని చెప్పటం కాదు, కానీ అలా కొంతమంది ఉంటారు. తర్వాత తీసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు కాలేజీ సమయంలోనే ఆయన ఎంఏ చదువుకుంటూ ఆ టైంలోనే Political సైన్స్ చేస్తూనే నేను ఒక ఎమ్మెల్యేగా ఉండాలి, ఒక నా నియోజకవర్గానికి మంచి చేయాలి, ఒక రకమైన అంటే వారిది రాయలసీమ, చాలా వెనకబడిన ప్రాంతం, నీరు కూడా చాలా కష్టంగా దొరుకుతుంది. అక్కడ నేను కొంతకాలం చూ చూడటం జరిగింది. ఆ నాలుగు జిల్లాలు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎక్కడ చూసినా కన్నుచూపు మేరలో కూడా నీళ్ళు అనేవి కనబడవు. అంత ఎడారిలో వెళ్తున్నామా అనే విధంగా ఉంటుంది. గుంతకల్ నుంచి తిరుపతి వెళ్తే మేము చాలా ఇదిగా ఉంది.
కాబట్టి అలా రంగాలు చాలా ఉన్నాయి. తెలంగాణలో కూడా అలాంటి రంగాలు చాలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటాయి, మనకున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా చాలా ప్లేసుల్లో అలాంటివి ఉంటాయి, రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ కానీ. కాబట్టి మనకి ఏంటంటే ముఖ్యంగా ఇలాంటి చోట్ల నుంచే ఎక్కువగా నాయకులు వస్తూ ఉంటారు, వారు ఏదైనా చెయ్యాలి సమాజానికి అని చెప్పని. సరే, ఇవాళ రేపు ఒక ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఏంటంటే ఇది ఒక డబ్బు సంపాదించడానికే ఒక ఇదిగా అయిపోయింది, మన పనులు చేసుకోవటానికి. చూడండి, కాలేజీలు ఉన్న వాళ్ళంతా రాజకీయాల్లోకి వస్తున్నారు, ఇండస్ట్రియలిస్టులు అంతా రాజకీయాల్లోకి వస్తున్నారు. అంటే వారి వారి పనులు చేసుకోవటానికి వస్తున్నారు కానీ సమాజానికి ఏదో చేయటానికి అయితే కాదు. వారు వారు ఏంటంటే ఎంతో కొంత చేసినప్పటికీ వారి పనులే వారికి ముఖ్యం. సరే, ఇవన్నీ మనం పక్కన పెట్టినట్టయితే ఎవరెవరికి ఈ కారకత్వాలు అనేవి వహిస్తాయి? ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మన ప్రధానమంత్రి గారు మోడీ గారిని చూసినట్టయితే చాలా చిన్న స్థాయి నుంచి, ఒక బీద కుటుంబం నుంచి, ఒక ఏడెనిమిది మంది సంతానం నుంచి ఒక ఆయన చిన్నగా సంఘులో కార్యకర్తగా ఉండి ఇవాళ గుజరాత్కి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి మన భారతదేశానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా కూడా చేయటం అనేది మూడోసారి చేస్తున్నారు. కాబట్టి ఆ ముందు ఆ యాంబిషన్ అనేది ఉండాలి. కాబట్టి రవిగ్రహం అనేది ఎంతైనా వీరికి ముఖ్యము. అలాగే లగ్నం బలంగా ఉండాలి ఏదైనా సాధించాలి అంటే. ఒక వృత్తిలో వెళ్ళాలన్నా క్రీడారంగం కానివ్వండి, అలాగే మామూలుగా ఏ రంగంలో అయినా సరే మనం ముందుకు వెళ్ళాలి అంటే కనుక లగ్నం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా నేను సాధించాలి, కష్టపడాలి, నేను కొట్టగలను అని చెప్పని అనుకుని తను ముందుకు వెళ్ళటానికి ఎంతైనా సరే అవకాశం ఉంటుంది. అలాగే కాంపిటేటివ్ స్పిరిట్ సిక్స్త్ లార్డ్ కూడా మనకి ఎంతైనా ఇంపార్టెంట్. ఎక్కడ ఉన్నారు ఆయన, ఎలా ఉన్నారు. అలాగే టెన్త్ లార్డ్ ఏదైనా సరే దశమ భావం ఎలా ఉంది, వీరు ఏ వృత్తిలోకి వెళ్తారు, ఏ రంగంలో రాణిస్తారు అనే అంశాన్ని మనం తెలుసుకోవాలి టెన్త్ లార్డ్. అలాగే పదో స్థానంలో ఉన్న గ్రహాలు వారిని సూచిస్తాయి. అలాగే కర్మప్రదాత అయిన శని గ్రహాలకు వచ్చేటప్పటికీ శని భగవానుడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది ముఖ్యం. మనం ఇందాక చెప్పుకున్నట్టు సన్ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ముఖ్యంగా ఉండాలి. ఎందుకంటే చాలా చిన్న స్థాయి నాయకులు, మంచి స్థాయి నాయకులు, పై స్థాయి నాయకులు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరినీ మనం సమాంతరంగా చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడు మనం చూసినట్టయితే గత పన్నెండు సంవత్సరాల నుంచి బీజేపీ భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. ఒక ఇద్దరు నాయకులు కనుసన్నల్లో ఇది నడుస్తున్నది అంటే చాలా గొప్ప విషయం. మోడీ అలాగే అమిత్ షా. ఇదివరకు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీలో అలా ఇందిరాగాంధీ గారు చేశారు. నేను నాకు తెలియదు కానీ చిన్నప్పుడు అది, కానీ నేను వినటము చదవటము చూసినట్టయితే ఆవిడ ఒక ఐరన్ లేడీ, ఒక ఉక్కు లేడీ, ఒక మనిషి అంత లీడ్ చేయటము ఎంతోమందిని అప్పుడు ఉన్న రాష్ట్రాల్లో ఇరవై ఐదు రాష్ట్రాల్లో అందరు ఎంపీల్ని ఒక తాటిపైకి తీసుకురావటం అనేది చాలా గొప్ప విషయం. దానికి రవి ఎంతైనా సరే కారకత్వం అనేది వహిస్తాడు. ఆ పర్సనాలిటీ, ఆ పవరు అనేది లేకపోతే, ఆ చరిష్మా, మనం చెప్పింది నలుగురు వినాలి, వినగలగాలి అంటే అది కం తప్పకుండా రవి అనేది చాట్లో చాలా బాగుండాలి.
అలాగే కుజుడు, మనం చెప్పిన దాన్ని ఇతరులు ఫాలో చేయగలగాలి, మన కింద వాళ్ళు మన మాట వినగలగాలి. అంటే థర్డ్ భావం కూడా బాగుండాలి, లగ్నంతో పాటు థర్డ్ భావం బాగుండాలి. అలాగే కుజుడు కూడా మనకి మంచి ప్లేస్మెంట్ అనేది ఉండాలి. ముఖ్యంగా ఈ పొలిటీషియన్స్ ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలగాలి, అది జనాలకి చెప్పగలగాలి, మన కింద ఉన్న వాళ్ళకు కూడా అది మనం చేరవేయగలగాలి. అంత వాగ్దాటి ఉండాలి, మనం వాళ్ళతో కమ్యూనికేట్ చేయగలగాలి. మనం అనుకున్నది ఏదైతే ఉందో లక్ష్యం, గోల్స్ ఉన్నాయో అవి సాధించాలి. ఎన్ని అవాంతరాలు, అబ్స్టికల్స్ మధ్యలో వచ్చినా కూడా సాధించాలి అంటే కుజుడు కూడా చాలా గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి అని మనం చెప్పవచ్చు. తర్వాత చూసినట్టయితే జూపిటర్, గురువు. ముందు మనకి ఒక ఐడియా అంటూ ఉండాలి, అది లేకపోతే మనం ఏం చెప్పలేం, మనం చెప్పగలగాలి. అలాగే మన ఐడియాలజీ ఎలా ఉంది ఏంటి, దాన్ని మనం ఎంతవరకు మనం చెప్పగలుగుతున్నాము, మనం వాటిని ఒక టేబుల్ మీద కానివ్వండి, ఒక బోర్డు మీద కానివ్వండి, లేదా ఇలా వాక్ వాక్ పరంగా కానివ్వండి, మనము చెప్పగలగాలి. ఎంత కాన్ఫిడెన్స్గా మనం చెప్పగలగాలి. ఒక నాయకుడు చూడండి, వారు ఇస్తారు, ఈసారి మనం రాబోతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో గెలవబోతున్నాం అని చెప్పని ఆ కాన్ఫిడెన్స్ అనేది నాయకుడు ఇవ్వగలిగితేనే జనాలు కింద స్థాయి, మధ్యస్థాయి నాయకులు జనాల్లో వరకు కూడా వెళ్ళి వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి అలాంటి కాన్ఫిడెన్సు, ఆ వాగ్దాటి, ఆ మాటలు, ఆ నాలెడ్జి, ఆ అంతా కూడా ఇతర పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన రాష్ట్రంలో పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకోవాలి. వాటిని మనం అనుసంధానం చేసుకుని మనం జనాల్లోకి తీసుకెళ్ళాలి అంటే గురువు అనేది మనకి ఎంతైనా సరే ఉపయోగం, కారకత్వం వహిస్తారు. అలాగే శని, ముఖ్యంగా మనం చెప్పుకున్నాం, ఏ రంగంలో అయినా రాణించాలన్నా శని కావాలి. అలాగే రాజకీయ రంగంలో కూడా కం తప్పకుండా కార్యదక్షత, మనము చే చెప్పిన పని చేసుకుంటూ పోతాం, ఏ పని చెప్పారు ఏం చెయ్యాలి అనేదాన్ని మనం తీసుకుని చాలా క్రమశిక్షణగా రెస్పాన్సిబిలిటీస్తో మనకు ఇచ్చిన పనిని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే మనము ఆ రంగాల్లో మనము రాణిస్తాము అనేది మనం చెప్పవచ్చు. ఒక కమిట్మెంట్, హార్డ్ వర్క్, రెస్పాన్సిబిలిటీ, మనం ఏం చెప్పారు ఒక డిసిప్లిన్గా చేసుకుంటూ వెళ్తే మనం అది సాధించగలుగుతాం. దానికి మనకి శాటర్న్ అనేవాడు ఎంతైనా సరే మనకి అవసరం పడుతుంది. అలాగే మెర్క్యూరీ, మనకి ఎంత నాలెడ్జ్ ఉంది, గురువు వల్ల ఎంత క్రమశిక్షణగా ఉన్నాం, అన్నీ చేసాం, కానీ మనం చెప్పలేకపోయామనుకోండి అది మనం సాధించలేం. కాబట్టి మాట చూడండి, మోడీ గారు మాట్లాడేటప్పుడు చాలా ఇదిగా ఉంటుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మాట్లాడటం అంత ఇదిగా లేకపోయినా ఆయన ఐడియాలజీ ఆయన చేసి కష్టపడి ఆయన అవి తీసుకొచ్చి ఇవి తీసుకొచ్చి దాన్ని జనాల్లోకి ఎలాగోలా తీసుకెళ్తారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆ కారకత్వం అనేది వహిస్తుంది. అలాగే మనకి ఇక్కడ తెలంగాణ మాజీ సీఎం గారు కేసీఆర్ గారు, ఆయన కూడా చాలా వాగ్దాటి అయిన మనిషి, బాగా మాట్లాడగలరు. అలాగే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాలా బాగా మాట్లాడగలరు. కాబట్టి కమ్యూనికేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఏమనుకుంటున్నాం, జనాలకి ఏం చెప్పగలుగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ వహిస్తుంది.
అలాగే ఫస్ట్ హౌస్ మనం చెప్పుకున్నట్టుగా మనం ఎంత గట్టిగా ఉంటాం, లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉంటాయి, మన మీద మన నమ్మకం లేకపోతే మనం ఏం చేయలేం. అలాగే టెన్త్ హౌస్ అక్కడ ఉన్న గ్రహాలు, ఫస్ట్ హౌస్ అక్కడ ఉన్న గ్రహాలు, వీటన్నిటినీ కూడా మనము పరిశీలించాలి. అలాగే ఇక్కడ సెవెంత్ హౌస్ను కూడా మనం తీసుకోవాలి. ఆపోజిట్ జనాలందరూ కూడా ఏమనుకుంటున్నారు, ఎలా అనుకుంటున్నారు, వాటిని మనం అక్కడ ఉండి మనం తీసుకోగలగాలి. జనాల్లో నుంచి వచ్చిన వారే చూడండి సక్సెస్ అవుతారు బాగా. ఈ వంశపారంపర్యంగా వచ్చిన వాళ్ళు కొంత సక్సెస్ తీసుకున్నప్పటికీ జనాల్లో నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు తీసుకుని జనాలు అసలు ఏం కోరుకుంటున్నారు అనే అంశాన్ని వాళ్ళు క్రోడీకరించుకుని ముందుకు వస్తారు కాబట్టి వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు. కాబట్టి లగ్నాధిపతి, దశమాధిపతి, సప్తమాధిపతి వీరందరూ కాంబినేషన్, అలాగే మనకి గురువు, రవి, కుజుడు, బుధుడు వీరి కాంబినేషన్తో మనము ఆయా రంగంలో రాణిస్తారు అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎవరైనా పొలిటికల్ రంగంలోకి, పొలిటికల్ Political పరంగా రంగంలోకి వెళ్ళాలనుకున్నా, ఆయా రంగాల్లో రాణించాలనుకున్నా వాళ్ళు మనం చెప్పేది ఎప్పుడైనా ఒకటే అండి, అన్యాయం చేసి దుర్మార్గమైన రకంగా ముందుకు వెళ్ళినట్టయితే ఎవరు హర్షించరు. మీ మీ కుటుంబాలే బాధపడతాయి, తర్వాత తరాల వారు బాధపడతారు. జనాలకి ఏదైనా ఒకటి మంచి చేయాలి మనం అనుకున్న దాంట్లో. ఇవాళ రేపు ఎవరు తినకుండా ఎవరు చేయరు. కాకపోతే ఎంత తింటున్నారు అనేదే మనకి ఇక్కడ పాయింట్. పది రూపాయలు తింటున్నాడా, వంద రూపాయలు తింటున్నాడా, అంతే. కాబట్టి ఇదేంటండి ఇలా అన్నారు అంటే ఉన్నది ప్రస్తుతం సమాజంలో అదే కాబట్టి అదే చెబుతున్నాను. ఎందుకంటే నేను ఒక ఆస్ట్రాలజీగా, ఒక ఆస్ట్రాలజర్గా జ్యోతిషపరమైన అంశాలే కాకుండా నేను కూడా ప్రాపంచికమైన అంశాలను కూడా పరిశీలిస్తూ ఉండాలి. నా దగ్గరికి రకరకాలైన మనుషులు వస్తారు కాబట్టి వాళ్ళకి అనుసంధానం చేసి చెప్పుకుంటూ ఉండాలి కాబట్టి చెప్పాల్సి వస్తుంది. రకరకాల చార్ట్లు పరిశీలన చేయవలసి ఉంటుంది కాబట్టి. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి.